లవ్ చేయక నాలా ఎంజాయ్ అవుతారు లవ్ చేస్తే. మాత్రం చెప్తున్నా.
లవ్ చేస్తే ఎంజియా?
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
ఎందుకు ఏమైంది సడన్ లో అంటే బ్రేకప్ సంథింగ్ అని చెప్పింది.
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా.
పోనీ మనకెందుకో అయినా దాని గురించి నువ్వు దాంతో నీ మాట్లాడకోదు అని అన్నాడు.
గిలలుతోంది గాయమే కన్నీటి జ్ఞాపకమే.
నాకైతే బ్రేకప్ అయితే అయిపోయింది.
ఆ బంధం అబద్ధమా, ఆ స్నేహం.
నేను యూట్యూబ్ వీడియోస్ చేయాలనుకోవట్లే. Hey guys, welcome back to our channel Indu official. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసినందుకు చాలా అంటే చాలా thank you so much guys. And ఇంకొకటి ఏంటంటే షాకింగ్ న్యూస్, నేను ఇప్పటి నుంచి అయితే ఏ వీడియోస్ చేయను.
ఏమైందిరా?
యూట్యూబ్కి అయితే thanks చెప్తా. అండ్ ఇప్పటి వరకు నన్ను ఇంత జర్నీ వరకు మంచిగా జర్నీ చేసినందుకు నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇప్పటి నుంచి అయితే ఏ వీడియో రాదు. నేనైతే ఇంకా యూట్యూబ్ ఛానల్లో కనిపించాను. ఇంకా నేను యూట్యూబ్ వీడియోస్ చేయాలనుకోవట్లే. ఎందుకు ఏంటి అంటే రితిక్కి నాకు గొడవలు అయితే అవుతున్నాయి కదా. సో ఏంటంటే ఈవెన్ నన్ను పట్టించుకోవడం అంటే పట్టించుకోలేనప్పుడు నేను అసలు ఇక్కడ నుండి వేస్ట్ అనిపించింది నాకు. అంత మంచి ఫ్యామిలీ ఉండగా నేను మా ఇంట్లోనే ఉంటే మా వాళ్ళైనా అంత మంచిగా చూసుకుంటారు నన్ను. అండ్ ఇక్కడ వాడు ఏంటంటే అసలు నన్ను పట్టించుకోవట్లే. ఈవెన్ నాకు మొన్న హెల్త్ కూడా బాగాలేదు, అప్పుడు కూడా పట్టించుకోలేదు. అసలు రానే రావట్లేదు నా దగ్గరికి. ఎలా ఉన్నా ఏంటి వీడియోస్ చేద్దామన్నా రావట్లే. సో ఆయనకే ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను ఎందుకు ఇక్కడ ఉండి వేస్ట్ కదా. సో ఒక్కదాన్ని వీడియోస్ చేద్దామన్నా ఒక్కదానితో వీడియోస్ అయితే అవ్వదు. సో అందుకని నేనైతే వెళ్ళిపోవాలనుకుంటున్నా. అండ్ ఇప్పటివరకు
ఎందుకో ఏమిటో ఎంతమందిలో ఉన్న
ఇప్పటి వరకు నాకు ఇంత సపోర్ట్ చేసినందుకు thank you thank you thank you so much. And ఇప్పుడైతే వెళ్ళిపోతున్నా. సుమ్మికి అయితే ఫోన్ చేసిన నేను, రైల్వే స్టేషన్ దగ్గరికి రా నీతో మాట్లాడాలని చెప్పేసి వస్తుంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏంటో. నేనైతే రితిక్కి నాకైతే బ్రేకప్ అయితే అయిపోతుంది. ఇది ప్రాంక్ కాదు, కంటెంట్ కాదు, ఏం కాదు, ఇదైతే రియల్. చలో
సో గాయస్, ఇందు నాకు నన్ను పిలిచింది అనమాట. నేను ఇంటికాడ ఉండే, ప్లస్ నాకు చాలా హెల్త్ బాగాలేదు. ఆల్మోస్ట్ మీరు చూసే ఉండొచ్చు నా వీడియోస్లో గిట్ట. సో అసలు హెల్త్ బాగాలేడం వల్ల నేను రానని చెప్పిన ఇందుకి. తర్వాత కూడా అది ఏడుస్తుంది, రితిక్ రెస్పాన్సిబిలిటీ అవ్వట్లేదు, ఏం సరిగ్గా మాట్లాడ మాట్లాడట్లేదు అది అని చెప్పి అనేసరికి ఎందుకు ఏమైంది సడన్లో అంటే బ్రేకప్ సంథింగ్ అని చెప్పింది.
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా.
అంటే వితౌట్ రీజన్ బ్రేకప్ ఏంది అంటే చెప్పకుండా చేయకుండా ఏది చెయ్యొద్దు కదా గైస్. ఇప్పుడు మాది వెళ్ళిపోతా అంటే నేనుండి ఏం చేయాలి, ఎలాగైనా దీన్ని తీసుకొని మళ్ళీ వాళ్ళ ఇంట్లో మాట్లాడి రితిక్ గారితో మాట్లాడి నేను తీసుకొని వస్తా. అసలు ఏంది మ్యాటర్ నాకు ఏం తెలీదు, తెలుసుకున్నాక మొత్తం అయినాక మాట్లాడాలి కదా. నాకు కూడా హెల్త్ బాగాలేయడం వల్ల నా వీడియోస్ కూడా మీకు రావట్లేదు, సో దానివల్ల కొన్ని ఇష్యూస్ అవుతున్నాయి అని చెప్పి. అసలు ఏమైంది చెప్తావా చెప్పావా ఇప్పటికన్నా?
అసలు ఏమైంది చెప్పకు. నాకు మొన్న హెల్త్ బాగాలేదు, నీకు నువ్వు ఫోన్ చేసినావా ఏం చేస్తున్నావే అంటే నేను హాస్పిటల్కి వెళ్తున్నానే హెల్త్ బాగాలేదని చెప్పి. ఆ రోజు కూడా హాస్పిటల్ దగ్గర కూడా రాలేదు. ఈవెన్ ఏం చేస్తున్నావు, తిన్నావా, టాబ్లెట్ వేసుకున్నావా, అసలు ఏం వేసుకున్నావు
కన్నీరంటూ రాకున్నదే.
నుంచి ఈ రోజు వరకు నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాను తెలిసి కూడా నా దగ్గరికి రాలేదు. ఎందుకు వెళ్ళిపోవట్లేవు అని అడగలేదు. అసలు ఏం చేయాలి, ఫోన్ కూడా లేపట్లేదు.
ఫోన్ కూడా చెప్తలేడు రితిక్. అసలు ఏమైందిరా నీకు, అసలు ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు నాకైతే తెలియదు. కానీ ఒక రీజన్ మాత్రం ఏంటంటే జస్ట్ ఫ్రెండ్షిప్ గురించి నేను దాని దగ్గరకు పోతున్నా, హెల్త్ బాగాలేకపోయినా ఆల్మోస్ట్ మీరు నా ఐస్ కూడా చూడొచ్చు,
పక్షికి రెక్కలు మేము, ఒక జన్మే కాదంటూ పది జన్మ.
చిన్న క్రీమ్ పెట్టి కవర్ చేసిన. ఆల్మోస్ట్ నా హెల్త్ కొంచెం కొంచెం రికవర్ అయ్యింది దానివల్ల. ఇంకోటి అబ్బు కూడా రెస్పాన్స్ అవ్వట్లేదు అని చెప్పి నేను వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం, రితిక్ ని తీసుకొస్తా, మళ్ళా దీన్ని కూడా బ్యాక్ టు హైదరాబాద్ తీసుకురావాలి ఎట్లనన్నా.
నేనైతే రాను.
ఎందుకు రావు, పిచ్చిలేసిందా?
అమ్మో మా ఇంట్లో మంచిగా చూసుకుంటారు, బాగోకపోతే అసలు ఎవ్వరు చూసుకోలే.
మరి రితిక్ నేను మంచిగా చూసుకోలేడు అయితే.
ఒక్కరిదాన్ని అయిపోయి ఏం చూసుకుంటున్నాడు. మొన్న హెల్త్ బాగాలేదు హాస్పిటల్ పడినా ఎవ్వరు రాలే.
చూసిన వారా రితిక్, నీ వల్ల ఇజ్జత్ పోయింది నాది, ఒక ఫ్రెండ్షిప్ ఇజ్జత్ పోయింది. ఇజ్జత్ లేదు.
అమ్మో అస్సలు రాను నేనైతే. ఇంట్లో వాళ్ళ దగ్గర హ్యాపీగా ఉంటా, ఇలా ఉండి హైదరాబాద్ లో ఉండి హెల్త్ ఖరాబ్ చేసుకొని నా వల్ల అయితే కావట్లే.
సరే బాధపడకు, ఏం కాదు, నేను వచ్చేసిన కదా.
నీతో ఉంటే నవ్వుతూ ఉంటారా, నువ్వుంటేనే మనమని అంటామురా.
ఇక హెల్త్ కూడా నాది కొంచెం కొంచెం రికవర్ అవుతుంది. ఇంకా రికవర్ అయిపోగానే రితిక్ గాని పిలిపిస్తా, అబ్బుని కూడా పిలిపిస్తా. అబ్బు పని రితిక్ పని ఇద్దరు పని ఒకసారి చేద్దాం, సరేనా?
నేనైతే రాను సుమి, ఏం అనుకోవద్దు.
అబ్బు కూడా
వేణన్నకు కూడా ఫోన్ చేసి చెప్తా నేను రానని.
కోపాల కిందే దాచాను బాధ.
ఏం లేదు, రితిక్ నన్ను పట్టించుకోవట్లేదు, నేను వెళ్ళిపోతున్నా. ఇంకొకటి ఏంటంటే రితిక్ ఎక్కడున్నా హ్యాపీగా ఉండని, అండ్ నా గురించి అయితే అస్సలు ఆలోచించొద్దని చెప్పు. ఎందుకంటే నా ఫ్యామిలీ ఉంది నన్ను చూసుకోనికి, నువ్వున్నావు ఫ్రెండ్గా.
ట్రైన్ స్టార్ట్ అయిపోయింది, ఇప్పుడు సడన్ గా నేను దిగిపోతా.
ఏం దిగదు, ఉంటా ఉండు,
సో గైస్ ట్రైన్ దిగిపోతే ఇప్పుడు ఈ పిల్ల హైదరాబాద్ రాను, ఎందుకంటే ఇప్పుడిప్పుడే రికవర్ అయినా మళ్ళీ హాస్పిటల్లో పడితే ఆటోమేటిక్ వస్తుంది.
పర్వాలేదు, నేను అస్సలు రాను.
సో గైస్ ఏం టెన్షన్ పడకండి, ఇందు మళ్ళీ బ్యాక్ వస్తుంది, మీరే చూడండి.
So Rithik, all the best for your future. Channel కూడా నీ దగ్గర ఉంది కాబట్టి వీడియోస్ చేసుకో, అప్లోడ్ చేసుకో. నేనైతే సబ్స్క్రైబర్స్ చెప్పేసా, నేను వీడియోస్కి అయితే రాను.
నన్ను మీరు ఇప్పుడు వరకు సపోర్ట్ చేసినందుకు నాకు చాలా ఏ లేదు, నిజంగా రాను నేను.
సో గాయ్స్, ఇవన్నీ ఇవన్నీ డమ్మి డమ్మి మాటలు, టెన్షన్ పడకండి. మీ సుమిత్ర మీతో ఉంది కాబట్టి, మీ సుమిత్ర అందరు హ్యాపీనెస్ చూస్తుంది కాబట్టి ఎలాగైనా దీని బ్యాగ్ తీసుకొని వస్తా. వాళ్ళ మమ్మీ ఎట్లాగైనా వీళ్ళ మమ్మీ నేను కలవక కూడా చాలా రోజులు అయింది. సో వీళ్ళ మమ్మీని ఇంకా వీళ్ళ పప్పాని కలిసేసి మాట్లాడేసి రితిక్ గౌడ్ని పని చేసేసి రితిక్ గౌడ్ని ఎలాగైనా హైదరాబాద్ రప్పించి నేను అంతా సెట్ చేసేస్తా.
నేనైతే రాను సుమి, నీకు తెలియదు సుమి, కావాలంటే మహాని కూడా అడుగు. చాలా రోజులైంది ఫ్లాట్ వచ్చి, చేంజెస్ కనిపిస్తున్నాయి. ఏం చేంజెస్ అనుకున్నావు? ఈవెన్ ఎప్పుడు twenty four hours by seven ఎవరి దగ్గర ఉంటాడు ఒక మాట చెప్పు. నాతోనే ఉండేవాడు, ఇప్పుడు అసలు నాతోనే ఉండట్లే. వన్ మినిట్ ఒక్క నిమిషం వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఎందుకు వచ్చావు, నా ఫోన్ ఎందుకు నీకు,
అసలు ఏమైందిరా రితిక్ నీకు?
ఫోన్ ఎప్పుడు నా చేతిలోనే పెడతాడా? ఫోన్ అడిగితే ఎస్ ఎందుకు నీకు, నా ఫోన్ తో ఏం పని నీకు?
గైస్ అసలు ఎందుకు ఏమైంది, అసలు ఎందుకు మళ్ళీ డల్ అయిపోయింది, ఎవరితో మాట్లాడట్లేదు సరిగ్గా, ఏమీ చెయ్యట్లేదు, అసలు ఏమైందో ఏమో రీజన్ అయితే ఏం చెప్తలేడు. నేను రితిక్ కి కూడా ఆల్రెడీ కాల్ చేసిన, ఇందు వెళ్ళిపోతుంది ఏమైందిరా అంటే నాకు తెలి తెలియనట్టు కాల్ చేసిన, ఇందు వెళ్ళిపోతుంది మరి నువ్వు రావట్లేదారా అంటే పోనీ మనకెందుకో అయినా దాని గురించి నువ్వు దాంతో నీ మాట్లాడకోదు అని అన్నాడు.
దిలలుతోంది గాయమే కన్నీటి జ్ఞాపకమే.
ఎందుకురా దేనికి మాట్లాడొద్దు, రీజన్ చెప్పరా అది ఇది అని అన్నా. సో దాని వల్ల ఆడు ఇంకా ఎందుకు ఇంకా నేనేంటంటే స్పీకర్ పెట్టి మాట్లాడమన్నది అని చెప్పి ఇందు స్పీకర్ పెట్టి మాట్లాడితే రితిక్ గాడు ఈ మాటలు మాట్లాడుతున్నా, ఎందుకురా రీజన్ ఏమైంది నాకు కూడా చెప్పవా, మరి రీజన్ తెలుస్తూనే కదా నాకు తెలుస్తుంది, మీ ఇద్దరు ఎందుకు బ్రేకప్ చెప్పుకుంటారు, దేనికి చెప్పుకుంటారు, నాకేం తెలియదు కదా, నేను ఏం మాట్లాడాలా.
ठीक है, आगे को डाउनलोड हाँ చేశాను విను.
ట్రైన్ ఎక్కడప్పుడేమో లిప్స్టిక్ కాటుక అన్ని పెట్టుకొని వచ్చింది, బ్రేకప్ కానట్టుండే.
డౌన్లోడ్ అది విను, డౌన్లోడ్.
అడుగుతానేమో గాలి వల్ల కళ్ళకి నీళ్ళు కారుతున్నాయని, ఇంకా నయ్యం ఉల్లిగడ్డలు కోస్తుంటే కళ్ళకి నీళ్ళు కారుతున్నాయని అనలేదు.
కొట్టలేదు అంటే మేము ఫ్లాగ్స్ కోసం తిరిగాము, సో అందువల్ల వీడియోస్ సరిగ్గా కొట్టలేకపోయాం అని నీకు తెలుసు.
సో ఫ్లాట్ కోసం తిరిగినా అంటారు, ఆ ఫ్లాట్ కోసం మనం వీడియో కొట్టాలి కదా. సో గాయస్ మీ కోసం ఎన్ని కష్టాలు అని
ఆ రోజు వర్షము, ఒక పక్క వర్షంలోని ఒక పక్క ఎండలో ఏం వీడియో వస్తది, నా ముఖం వస్తది అంటే
నీ ఫేస్ ఒకసారి చూసినావా ఎట్లుందో,
ఎంజాయ్ అయిపోయింది నా ఫేస్ మొత్తం. సో గాయస్ మీరు
బర్రెలాగా అంబా అంటది చూడు.
సో గైస్ మీరు ఎప్పుడు లవ్ చేయకండి, నాలా ఎంజాయ్ అవుతారు లవ్ చేస్తే. ఇంకా మాత్రం చెప్తూ
లవ్ చేస్తే ఎంజియా
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుందే.
రితిక్ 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 ఏంది జప్ జప్నం అంటారు కదా ఏదో, దాన్ని రితిక్ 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 అంటుంది. ఊకేం లవ్ చేసుకునేమో గాని.
మా వెనక చూడండి ఒక అమ్మాయి ఆ, ఆ, ఆ,
అంటే పాప అదేమంటారు క్యాట్ the mimicry ఉంటది కదా, సో దాన్ని చూసి పాటలు పాడుతుంది. అలా చూసి ఇప్పుడు మైండ్ అన్న డైవర్ట్ ఏమో అవుతుందేమో అని ఎక్స్పెక్ట్ చేస్తే she cannot that.
ఏమైనా time pass love చేసినానా Divert అవనీకి?
ఓరోరి దేవుడో ఎన్నెన్ని సితారాలు సేతావు నీ రాతలో.
ఇప్పుడు రితిక్ నేను నీ ముంగట్నే కదా ఫోన్ చేసిన, ఏమన్నాడు విన్నావు కదా, విన్నందుకే కదా ఇప్పుడు నీ ఏడుపు స్టార్ట్ అయింది.
ఏమైనా టైం పాస్ చేసినా?
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు ఇంకా. సో గైస్ నేను ఏమన్నా చెయ్యాలంటే ప్లీజ్ మీరు నాకు హింట్ ఇవ్వండి. సుమిత్ర అక్క ఇట్లా చెయ్యి అక్క, వాళ్ళిద్దరు కలిసిపోతారంటే ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. నాకు
మాక్సిమం ఎవరికైనా మేము కలవాలని ఉందా, కలవాలని లేదా? ఫస్ట్
మన సబ్స్క్రైబర్స్ కి ఆల్మోస్ట్ ఉంటది మీరు కలవాలని, ఎందుకంటే మిమ్మల్ని అంత ఇష్టపడతారు కాబట్టి సో కలవాలని ఉంటది. ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ నేను first time ten K subscribers అయినప్పుడు కూడా వీళ్ళిద్దరిని కలిపిన.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక్క ప్రాణంలో.
అవుతది ఒక్కొక్క సిచ్యువేషన్ అలా గొడవలు అవుతూ ఉంటాయి, దాన్ని అన్ని కన్విన్స్ చేసుకోవాలి, అన్ని ఫేస్ అవుతేనే మనం పైకి వస్తాం.
ఒక్కసారా రెండు సార్లు ప్రతిసారి నేనే తగ్గాలంటే ఎవరు తగ్గుతారు?
సో గైస్ ఆల్మోస్ట్ మీరు కూడా లవ్ చేస్తుంటారు కొంతమంది, మీరు అందరూ లైఫ్ లా సక్సెస్ అవుతున్నారు కాబట్టే మీ లవ్ మీ ఫ్యామిలీ మీతో ఉంటారు. ఇప్పుడు ఈ జనరేషన్ లోనైతే డబ్బులు లేనివైతే ఫ్రెండ్షిప్ లేదు, ప్లస్ లవ్ కూడా లేదు. సో దాని వల్లే చెప్తున్నా, స్ట్రగుల్ అయినామని చెప్పి కింద పడడు కాదు, పైకి రావాలి స్ట్రగుల్ అయిన తర్వాత కూడా.
మా ఇంట్లో వాళ్ళు అయితే నన్ను ఏమన్నారు, అలాంటిది వీడు ఎన్ని అంటున్నాడు తెలుసా నన్ను, ఎన్ని అంటాడో తెలుసా నన్ను, తిడతానే ఉంటాడు ఊరికే తిడతాడు, రీజన్ ఉండదు ఏమి ఉండదు.
ఏమంటుంది నాకెందుకు చెప్పలే మరి ఆడ తిడుతుంటే అని.
మా మమ్మీ మా డాడీ ఇప్పుడు నన్ను ఏ రోజైనా ఏమైనా అన్నారా? ఒక మాట చెప్పు, చెప్పు ఇప్పుడే.
సరే పోనీ, కోపాలు వదులుకో, కోపాల్ని ఉంచు.
రీజన్ రీజన్ ఉండి ఒక ఒక మాట అన్నా ఒక అర్థం ఉంటది. వితౌట్ రీజన్ ఏమి లేని అంటే ఎవరు పడతారు?
సో గాయ్స్ మీరన్నా నాకు హింట్ ఇవ్వండి. ఇప్పుడు మీకు ట్రైన్ సౌండ్ కి ఏం వినిపిస్తలేదు, నా గొంతేమో పెద్దగా లేదు కోల్డ్ వల్ల. నవ్వే కొంచెం.
It should come from the heart.
కానీ నేను అవుతున్నాను సార్.
ఎప్పుడు ఏదో కరువు.
So first of all sorry guys, train sound కి మీకు చాలా డిస్టర్బెన్స్ అవుతుండొచ్చు, నాకు తెలీదు. బట్ ఏంటంటే నా నేను గొంతు గట్టిగా మాట్లాడదామన్నా నాకు వాయిస్ రావట్లేదు. నాకు నిన్ననే సమ్ రీసెంట్లీగానే గ్లూకోజ్ అవి ఎక్కాయి కాబట్టి సో దాని వల్ల. సో ఎలాగైనా మీరు కూడా నాకు కొన్ని కమెంట్స్ చెప్పండి, నా అంటే నా ఐడికి మెసేజ్ చేయండి. సపోజ్ ఈ దాంట్లో కమెంట్స్ చేసిర్రు అనుకో, ఇప్పుడు ఆ పిల్ల దానికి డిలీట్ చేసి నేను కలవనంటది. సో మీరు కూడా నాకు హింట్ ఇవ్వండి, వీళ్ళిద్దరిని ఎలా కలపాలి ఇలా కలపాలి అని ఐడియా ఇచ్చారనుకో కంపల్సరీ వీళ్ళిద్దరిని నేను కలిపేసి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా నేను కలిపినట్టు వీడియో కొడతా, రితిక్ ని కూడా రప్పిస్తే ఎట్లాగన్నా. ఎందుకు ఏడుస్తున్నావే?
నా ప్రతి ఊహలోనూ వెతికితే మనకదే.
సో గాయ్స్ ఈ పిల్ల ఏడుస్తుంది.